ఆ డైవర్షన్ మొత్తం పూర్తి చెయ్యాలి అంటే ఒక చిన్న క్యాన్సిలేషన్లు ఉన్నాయి. అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ఏం చేశారంటే ఈ వీటీపీఎస్కు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి కృష్ణానదిలో కలిసేటటువంటి కెనాల్ ఉంది కదా, అది రెండు వేల క్యూసిక్లు ఎప్పుడు ఉంటాయి. ఆ రెండు వేల క్యూసిక్స్ ఉంటాయి కాబట్టి దాని మీద ఒక పవర్ ప్లాంట్ని నిర్మిస్తే బాగుంటుందని ఆ రోజుల్లో రాష్ట్ర విద్యుత్ సంస్థ ఒక ప్రపోజల్ పెట్టింది. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. అయితే ఆ దరఖాస్తు అలా పెండింగ్లో ఉండగానే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు గారు అప్పుడు సీఎం అయ్యారు కదా కొత్తగా, సీఎం అవగానే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ సంస్థకి ఇవ్వటం కాదు, నాకు బాగా తెలిసిన, నాకు బాగా అనుకూలంగా నేను అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చే దానిలో నాకు బాగా సహకరించినటువంటి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఉన్నారు, ఆయనకి ఇవ్వాలని నిర్ణయించుకుని అప్పుడు పాపం ఐదు వందల కిలోవాట్ల సామర్థ్యం రెండు ప్లాంట్ల నిర్మాణానికి రాధాకృష్ణకు చెందిన యాక్టివ్ పవర్ ప్లాంట్ కార్పొరేషన్ లిమిటెడ్కి ఈ పర్మిషన్ ఇచ్చారు. ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. దాని మీద పాపం ఇచ్చిపుచ్చుకునే ధోరణి, అదే మా జగన్మోహన్ రెడ్డి గారు అంటారే తినుకో అని, ఆ పద్ధతుల్లో ఆయన అధికారంలోకి తీసుకురావడానికి, నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి పాపం రాధాకృష్ణ గారు బాగా ప్రయత్నం చేశారు కాబట్టి నేను అధికారంలోకి వచ్చాను కాబట్టి మా రాధాకృష్ణకి ఈ సహాయం చేయాలి, దోచుకోవడానికి అవకాశం ఇవ్వాలని ఈ పవర్ ప్లాంట్ని మన రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ విద్యుత్ సంస్థ కాకోకుండా చంద్రబాబు నాయుడు గారు దీనికి అనుమతి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. దాంతోపాటు మళ్ళా ఆ తర్వాత దాని సామర్థ్యాన్ని పెంచుతూ పదిహేను వందల ఇరవై క్యూసెక్లు వినియోగిస్తూ ఒక కేంద్రం నుంచి ఏడు వందల కిలోవాట్లు విద్యుత్ ఉత్పత్తి చేసేలాగా పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి పదిహేను కూడా మరొక అనుమతిని ఆయన జారీ చేశాడు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ఈ డెబ్బై వేల క్యూసెక్లు వరద అయితే వచ్చిందో, ఈ వరద నుంచి విజయవాడని రక్షించాలనేటువంటి తలంపుతో రెండు వందల నలభై ఒక కోట్ల రూపాయలు ఆయన దీన్ని కేటాయించారో, ఆ కేటాయించినప్పుడు ఈ డైవర్షన్ కెనాల్ని చేయాలి అంటే ముందు ఈ నిర్మాణాన్ని, ఈ పవర్ ప్లాంట్ని తొలగించందే సాధ్యపడదు అనేటువంటి ఉద్దేశంతో దాన్ని రద్దు చేశారు. ఇప్పుడు రెండు వేల తొమ్మిదిన ఆ no objection certificate, no objection ఎన్ఓసిని cancel చేశారు. అంటే ఇక పని ప్రారంభించే కార్యక్రమంలోకి ప్రభుత్వం వెళ్ళాలి అనే ఉద్దేశంతో దాన్ని క్యాన్సిల్ చేస్తే తప్ప, దాన్ని తొలగిస్తే తప్ప the diversion కెనాల్ని చాలా కెనాల్ని మనం చేయలేము. అది టెక్నికల్గా ఉన్నటువంటి ఇబ్బంది, అది ప్రాక్టికల్గా ఏంటో అక్కడ నాకు పూర్తిగా కూడా తెలియదు. దాన్ని తొలగించడానికి ఎన్ఓసి దాన్ని ఇచ్చేశారు. ఆ తర్వాత దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు మరణించడం జరిగింది. మరణించిన తర్వాత కిరణ్ కుమార్ గారు అధికారంలోకి వచ్చారు.
కిరణ్ కుమార్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కిరణ్ కుమార్ గారు చంద్రబాబు నాయుడు గారు భాయి భాయి దోస్తులు, అప్పుడు మీకు బాగా గుర్తుండే ఉంటుంది. ఈ డైరెక్షను ఆయన యాక్షను చేస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల ఏం చేశారంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ఓసిని మళ్ళా పునరుద్ధరించింది. పునరుద్ధరించి మళ్ళా ఆయనకి కట్టుకోమని, ఆయన కంటిన్యూ చేసుకోమని చెప్పారు. ఆ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు రెండు వేల పద్నాలుగులో. వచ్చిన తర్వాత మళ్ళా ఎస్ దీనంతా రివిజన్ చేయాలి, ఈ డైవర్షన్ ఛానల్ని అని రివైజ్ చేసి దానికి మళ్ళా నాలుగు వందల నలభై ఒక్క కోట్లు నాలుగు వందల యాభై కోట్లు మళ్ళా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేశారు కానీ ఇప్పుడు రెండు వేల పద్నాలుగు అధికారంలోకి రాగానే దాన్ని మళ్ళీ రీశాంక్షన్ చేశాడు మహానుభావుడు. మంచిదే, కాదనడానికి వీల్లేదు. రాజశేఖర గారు ప్రారంభించింది, రాజశేఖర గారి టైంలో కాలేదు, ఆయన చనిపోయాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో కాలేదు, రోశయ్య గారి టైంలో కాలేదు. మళ్ళీ నేను అధికారంలోకి వచ్చాను కదా చెయ్యాలి అని రెండు వేల పద్నాలుగులో చేశారు. ఏమంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఎప్పుడు దాకా ఉన్నావు నువ్వు? రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్నావు కదా, ఏం చేసావు అంటున్నా. ఏం చేశారు మీరు? నేను ఘాటుగా మాట్లాడదలుచుకోవాలా? ఏం చేశారు మీరు? డైవర్షన్ కెనాల్కి ఏమైనా ఖర్చు పెట్టారా? దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేశారా? ఎందుకు చేయలేదు? రాధాకృష్ణ గారి పవర్ ప్లాంట్ ఉందనే, లేక ఏం ప్రమాదం వచ్చినా పర్వాలేదనే? ఇవాళ రెండు వేల పద్నాలుగులో మేము శాంక్షన్ ఇస్తే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమీ చేయలేదంటారు. మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? మీరు ఐదు సంవత్సరాలు ఉన్నారు, మేము ఐదు సంవత్సరాలు ఉన్నాం. అవునా? మీరు ఎందుకు చేయలేదని అడుగుతా ఉన్నా. ఆఫ్టర్ ఆల్ నాలుగు వందల యాభై చిల్లర కలిగినటువంటి డైవర్షన్ని మీ టైంలో, మీరు ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి టైంలో మీకు ఎవరు అడ్డం వచ్చారు? వస్తే రాధాకృష్ణ తప్ప ఎవరిని అడ్డం వచ్చారా? మీరు అప్పుడు చేయకోకుండా ఇప్పుడు మా మీద పడి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇదంతా జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారే దీనికి కారణం అనేటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నారు. కక్ష సాధింపు చర్యతో ఈ ధర్మం ఏనా అడుగుతా ఉన్నా. మీరు ఏ కాడికి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి సహాయం చేద్దామని